నడవలే.
నడవలేడని ఆడ కూర్చుని ఉన్నాడు.
గుహ చూడాలంటే ఇక్కడ పది రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళాలి. అందరూ చూడండి రవ్వలకొండ.
నువ్వు పద ముందు. నేను చూసి ఏందో బావి లాగుంది అనేసి గమ్మున వెనక్కి తిప్పుకుంటాను. ఆయన ఎవరినన్నా పంపిస్తారేమో తోడుగా.
ఎందుకు పంపిస్తాం, మనం పోవాల్సింది చూసుకొని.
మళ్ళీ ఇట్లే రావాలంటే
భద్రం కాదు, దిగు చూసి. కమ్మి పట్టుకొని దిగచ్చు దిక్క. దిగచ్చు దిక్క, ఇక్కడే లేదు దిగు, వచ్చేసిన. వర్షాకాలం రాలేమనుకుంటా, నీళ్ళు వచ్చేస్తామో. నేను అడిగిపోయేసి వస్తానండు, లేదంటే మళ్ళీ నీకు కష్టం అవుతుంది. లేదా ఇటు పోయి ఇటు పోతారా ఏంది అర్థం కాలేదే. అన్నా ఉండి ఇటు పోయేసి వస్తా. ఈ గుహలో ఏం తెలియదు
దారి ఉండదు మెట్లు లేకుండా. ఈడే ఉండేదా?
కో. ఈ లోపలకా కాలజ్ఞానం రాసింది ఏడుందికా, రా రా
ఉండి వస్తాను. నూరు మీటర్లు దిగేసింది ఏముండదు,
రా రా ఉంటారా.
నడిచేది కదా. మెట్లు ఉన్నట్లేదు.
లైట్లు ఉన్నాయిలే, ఉండి పోయేసి వచ్చేస్తా.
అక్కడ నుంచి చూసి చెప్పు, అది చెప్తాను.
చెప్తానండి. తాటి చెట్టు ఉండే స్థలం ఏం లేదు కో, ఏం లేదు.
ఇంతే గుహనే, దీంట్లో ఎక్కడ.
కూర్చొని ఆయన రాసి ఉంటాడు.
ఇది ఎగ్జిట్ ఏమో, అటే పోవాల్సిందే. ఏం లేదు,
ఈ పక్కే మాటలు వినిపిస్తాను.
అందరూ ఉండారు ఆడ. అది వేరే రూట్ ఉన్నట్టుంది మళ్ళీ ఎగ్జిట్.
లోతుందా?
లేదు లేదు లేదు.
ఏంది ఎట్లా మెట్లు పైన నుంచి వచ్చినాయా?
వర్షాకాలం పంపిరేమో మళ్ళీ.
పైన ఆయన
కోనేటి కాడికి.
ఈడ కాలజ్ఞానం రాసింది.
అదే అదే కోనేరు చూసి వెళ్ళిపోదామని.
కోనేరా?
కోనేరు ఉంది రాక. స్వామివారు ఉపయోగించిన కొలను శ్రీశైలానికి దారంట.
ఓయమ్మ, ఈడ నుంచి నేను
శ్రీశైలంకు దారి.
ఇది
స్వామివారు ఉపయోగించిన
ఎట్లా పెట్టినారు ఇక్కడ నుంచి అంత దూరం?
యాగంటికి దారి. ఈ విధంగా గుహ లోపల నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవి. అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలం. స్వయంభూ గణపతి.
నీకు ఎక్కడెక్కడ ఉన్నాయన్నా గమలు
ఇక్కడ ఇక్కడ గుడి ఉందిరా.
అవునా?
సెల్లులో ఎక్కడెక్కడ చూపుతుంది?
జ్ఞానం రాసింది అంటాను స్వామి వారి దగ్గర.
ఇలాగే ఉండి దీన్ని నొక్కద్దండి, ఓన్లీ దీన్ని మాత్రం ప్రెస్ చేయండి ఒక మూడు సార్లు. దీన్ని పట్టుకోండి, మూడు సార్లు ప్రెస్ చేసి చాలు. ఆ అక్క కూడా కనపడి.
కనపండి అంతా అందరూ దేవుడు మనం.
అంతేనా? మూడు మార్లు నొక్కిన
ఓకే, నా ఫోటో బాగా వచ్చిందా చూద్దాం. వద్దులే చూడదులే, అదంతే.
చూద్దాం.
అట్టే ఉండి. ఓకే, thank you.
చూడు.
ఉంటుంది.
ఇంకా అచ్చమ్మిల్లు నేలమట్టం మన ఊర్లో బనగానపల్లిలో అచ్చమ్మిల్లు నేలమట్టము. ఇక్కడ అక్కడ గుడి ఉంటుంది, అక్కడ గుడి దర్శనం చేసుకోండి.
ఓకే, అది అయిపోయింది. బ్రహ్మగారు ఇప్పుడు ఆ చింతమాన ఏం ఏం అది చింతమానది
ఇక్కడ నుంచి రాసిపోయిన గ్రంథాలన్నీ బనగానపల్లి అచ్చమ్మిల్లు చింత చెట్టు కింద పాత్రలో పెట్టినాడు.
చింత చెట్టు కింద ఐదు వరకు ఉన్నాయా?
ఉన్నాయి, ఇప్పటికి ఉన్నాయి, ఎవరు కనపడవు.
ఆహా, ఓకే, అది చింతమాన మఠం అది.
చింతమఠం.
మరి సమాధి అక్కడ. ఇంకా వేరే క్షేత్రాలు ఇక్కడ బ్రహ్మ.
ఇక్కడ నేలమఠం ఉండొచ్చు. ఈ ఊర్లోనే, ఈ ఊరు లాస్ట్ నంద్యాల పోయే రూటు, ఈ ఊర్లోనే లాస్ట్ నేలమఠం.
ఆహా, ఓకే. మీరు ఎప్పుడు ఇక్కడే ఉంటారా అక్క? వర్షాకాలం నీళ్ళు రావా ఇక్కడ?
వస్తాయి
మీరు ఉంటారా?
జనాలు ఉంటే ఉంటాం, లేకుంటాం.
ఓకే, మీ పేరుకా?
అవన్నీ సెట్ చేస్తున్నావు అన్న దాంట్లోన మరి ఎట్లా పెట్టు.
నేను దీని దీంట్లో ఛానల్లో పెడతాను కా అది.
వద్దు వద్దు, పెట్టొద్దు, పెట్టొద్దు.
సరే, తీసేస్తాను అయితే.